కుజదోషం అంటే ఏమిటి? కుజదోషం ఉన్నవారిని వివాహం చేసుకోవచ్చా? దోష నివారణ మరియు పరిహారాల గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాం. కుజుడు భూమాతకి విష్ణువుకి వరాహస్వామిగా పుట్టినవాడే కుజుడు. ఈ కుజునికి మంగళుడు అనే పేరు కూడా ఉంది. కుజదోషం అంటే ఏమిటి అంటే వివాహ సందర్భంలో వచ్చే ప్రశ్న. ఒకరి వివాహం ఆలస్యం అవుతుందా, తొందరగా అవుతుందా అనేది కుజుడిని బట్టి ఉంటుంది. అందువల్ల కుజునికి అంత ప్రాధాన్యత ఇవ్వబడింది. కానీ వివాహ విషయంలో కుజుని జాతక చక్రం నుంచి పరిశీలించాలి. ఎవరి జాతకములోనైనా లగ్నం నుంచి రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు స్థానాలలో కుజుడు ఉంటే దానిని కుజదోషం అంటాం. దీని వలన భార్య భర్తలకు గొడవలు రావడం, విడిపోవడం, ఎడంగా ఉండటం లేదా వైధవ్యం ప్రాప్తించడం, అంటే భార్యకు భర్త, భర్తకు భార్య వియోగం ఉంటుంది. పురుషులకు రెండు, ఏడు, ఎనిమిది స్థానాలలో, స్త్రీలకు నాలుగు, ఎనిమిది స్థానాలలో కుజుడు ఉంటే దోష తీవ్రతగా ఎక్కువగా ఉంటుంది. వృషభ, మిథున, కన్య, తుల, మకర, కుంభ లగ్న జాతకులకు కుజుడు ఏడు, ఎనిమిది భావాలలో కనుక ఉంటే దోషం ఉంటుంది. కుజునకు విశేషమైన దృష్టులు కలవు. అవి నాలుగు, ఎనిమిది దృష్టులు. ఈ నాలుగు ఎనిమిది దృష్టులతో ఏడు ఎనిమిది భావాలను చూసిన ఎక్కువ దోషాన్ని చూడగలరు. అబ్బాయి జాతకంలో ఏ స్థానంలో రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో కుజుడు ఉంటే అదే అమ్మాయి జాతకంలో కూడా అదే స్థానంలో కుజుడు ఉన్నప్పుడు వివాహం చేసుకోవచ్చు. ఎటువంటి భయము లేదు. ఇద్దరు జాతకాలలో దోషం ఉంటే పరిహారం జరుగుతుంది, దానికి నివారణ ఏమీ లేదు. కుజదోషం ఉన్నవారికి కుజునిపై గురుడి గురు గ్రహ దృష్టి ఉన్నప్పుడు దోషం ఉండదు. అదే కుజునిపై శని, రాహు, కేతు గ్రహ దృష్టిలో ఉన్నప్పుడు అధిక దోషం ఉంటుంది. కుజదోషం ఖచ్చితంగా అమలు జరిగేది ఎప్పుడంటే కుజుడు రాహు నక్షత్రంలో ఉన్నప్పుడు. సూర్య చంద్ర రాశులకు కుజదోషం ఉండదు. అశ్వని, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, ఉత్తర స్వాతి, అనురాధ, ఉత్తరభాద్ర, రేవతి ఈ నక్షత్రాలు మీ జన్మ నక్షత్రాలైతే కుజదోషం ఉండదు. ఈ నక్షత్రాలు తప్ప మిగతా వారికి కుజదోషం ఉంటుంది. కన్య ద్విస్వభావ లగ్నాల వారికి కుజుడు రెండవ భావంలో ఉంటే కుజదోషం ఉండదు. వృషభ, తుల, శుక్రుని శుక్రుని లగ్నాల వారికి పన్నెండవ భావంలో కుజుడు ఉంటే దోషం ఉండదు. మేష, వృశ్చిక కుజుని లగ్నాల వారికి నాలుగులో కుజుడు ఉంటే దోషం ఉండదు. మకర, కర్కాటక లగ్నాలకు ఏడులో కుజుడు ఉంటే దోషం వర్తించదు. ధనస్సు, మీన, గురు లగ్నాల వారికి ఎనిమిదిలో కుజుడు ఉంటే కుజుదోషం వర్తించదు. కుజుడు తన మిత్ర గ్రహమైన గురువుతో కానీ చంద్రునితో కానీ స్థితి పొందినప్పుడు దోషం ఉండదు. వధూవరుల్లో ఇద్దరికి కుజదోషం ఉంటే దోష నివారణ దానికై అదే జరుగుతుంది. ఇద్దరిలో ఒకరి జాతకంలో మాత్రమే కుజదోషం ఉంటే కష్టాలు నష్టాలు అధికంగా ఉంటాయి. కుజదోషం ఉన్నవారు వారికి వివాహం ఆలస్యం అవ్వడం, జరిగిన వివాహం గొడవలతో సంసారం లేదా ఎడబాటు, కుంగుపాటు. దీనికి పరిష్కార మార్గం ఏమిటంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఇరువురి జాతకాల్లో కుజుడు ఒకే స్థానంలో ఉండటం. అలా ఉన్నప్పుడు పరిహారం పూర్తవుతుంది. మీ ఊళ్ళో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఏడు మంగళవారాలు ప్రత్యేక పూజలు చేయించుట, గుడి చుట్టూ డెబ్బై ప్రదక్షిణలు చేయుట, మంగళవారం రోజు బ్రాహ్మణునికి ఒకటిన్నర లేదా ఒకటింబావు కేజీ కందులు ఎర్రని వస్త్రములో పెట్టి దానం చేయాలి. ఏడు మంగళవారములు ఎరుపు రంగులో ఉన్న గోవుకు ఉడకబెట్టిన కందులు తినిపించవలెను. మంగళవారం నాడు కృతికా నక్షత్రం కలిసి వచ్చిన రోజు గాని షష్ఠి తిథిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రత్యేక అభిషేకాలు పూజలు చేయించవలెను. కుజ దోష తీవ్రత ఎక్కువ ఉన్నవారికి బ్రాహ్మణుల చేత ఏడు వేల సార్లు నలభై రోజులు ఏకదాటిగా కుజ మంత్రం జపం చేయించాలి. మంగళవారం నాడు నవగ్రహాలలో ఒకరైన కుజుని విగ్రహమునకు ఏడు ఒత్తులతో దీపారాధన చేసి ఎర్రని పుష్పములతో పూజించాలి. ముఖ్యమైన విషయం ఏమిటంటే భార్యాభర్తల ఉన్న లగ్నమునందు కానీ చంద్రుని యందు కానీ ఒకటి రెండు నాలుగు ఏడు పన్నెండు స్థానాలలో ఇద్దరు జాతకాల్లో కుజగ్రహం ఉన్న వీరు దీర్ఘాయుష్మంతులు అవుతారు. డెబ్బై మార్లు డెబ్బై సార్లు కుజుని మంత్రం ఈ మంత్రం జపించుకోండి. ఓం శ్రీ కుజాయ నమః అనే మంత్రం డెబ్బై సార్లు పఠించాలి.